హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. దేవీ నవరాత్రులకి సంబంధించిన వీడియోలు అయితే ఈ రోజు నుంచే మొదలవుతున్నాయి అన్నమాట. అమ్మవారికి అంటే నవరాత్రి స్టార్ట్ అవ్వకముందు ముందు రోజు అంటే మూడో రోజు అంటే గురువారం రోజే మేము మా ఊరి పోలేరమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే ఈసారి సెంట్రింగ్ చెక్కతోటి స్టేజ్ అయితే కొట్టించాం అనమాట. చాలా పెద్దది. పోయినసారి అయితే కొంచెం వెడల్పు తక్కువ ఉండటంతో కొంచెం ఇరుకుగా ఇబ్బందిగా ఉండింది పూజ చేసుకునే వాళ్ళకి. ఈసారి అయితే కొంచెం పెద్ద స్టేజ్ అయితే కొట్టించాము. ఇది గురువారం రోజు అమ్మవారు నవరాత్రులు స్టార్ట్ అవ్వకముందే గురువారం రోజు అయితే కంప్లీట్గా ఈ స్టేజీ ఇక్కడ ఏర్పాట్లు అయితే జరిగినాయి. మరుసటి రోజు అయితే మేము అయితే వచ్చామన్నమాట. అమ్మవారికి సంబంధించిన కొన్ని మెటీరియల్ అయితే స్టేజీ డెకరేషన్ చేసుకోవటానికి కొన్ని అలంకరణకు సంబంధించిన వస్తువులు తీసుకుందామని వచ్చాను. ఇక ఎలాగో వచ్చాం కదా, అమ్మవారికి చీరలు కూడా తీసుకువెళ్దాము. ఆ ముందు రోజు ఇక అమ్మవారిని పెట్టిన కాడ నుంచి మాకేంటంటే ఒక ఐదు ఒక పది మందిగా మేము కమిటీ అయితే అయ్యామన్నమాట. కానీ అక్కడ చేసేది ఒక ఐదు ఆరుగురు పైనే ఉంటాం అనమాట. అమ్మవారికి ఒకళ్ళిద్దరు పూజలు చేస్తే రెడీ చేస్తే కుదరదు కదా. ఒక ఐదు ఆరుగురం అయితే మేము ఒక కమిటీ అయితే వేసుకున్నాం అనమాట. వాళ్ళమైతే మేము ఇదిగండి మొత్తానికి చీరలు తీసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ ఒంగోలులో ఇది లక్కీ షాపింగ్ మాల్ అనమాట. మా ఒంగోలులో బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది ఇది. అద్దంకి బస్ స్టాండ్ రోడ్డు అనమాట, కర్నూలు రోడ్డు. అక్కడైతే లక్కీ షాపింగ్ మాల్ అయితే ఉంది. ఐదుగురు అంటే ఫస్ట్ ఒకళ్ళమైతే అంటే నేనే తీసుకుందాం అనుకున్నాను. కానీ మొత్తానికి వీళ్ళు కూడా ఏంటంటే మధ్యలో అమ్మ అమ్మవారిని అంటే కూర్చోబెట్టి అంటే పీఠం పెట్టిన తర్వాత ఇంక మాకు రావటానికైతే ఈ శారీస్ కోసం రావటానికైతే కుదరదు. అందుకే ఇక ఒకేసారి అందరం తీసేసుకుందాము, అమ్మవారికి ఏ రోజు ఎవరు పెడతారు అని ముందుగానైతే నిర్ణయించుకున్నాం అనమాట. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రోజు పెట్టాలి, ఒక్కొక్క అవతారం రోజు అని నా చీరలు అయితే సెలెక్ట్ అయితే చేస్తున్నాము. కానీ ఇక్కడ మేము అనుకుంది ఒకటి, అమ్మవారు తాను ఇష్టంగా ఇక్కడ చీరలు అయితే సెలెక్షన్ అయితే చేయించుకుందనమాట. నేనైతే ఇదిగండి ఫస్ట్ పక్కన పెట్టేశాను అనమాట. కొంచెం సిల్వర్ కలర్ తోటి ఆ చీర అయితే బాగుంది. నేను ఈసారి ఏంటంటే పోయిన సంవత్సరం అన్నపూర్ణాదేవి మూడో రోజు అంటే అమ్మవారు నవరాత్రులు స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి, రెండో రోజు గాయత్రీదేవి, నెక్స్ట్ మూడో రోజు అన్నపూర్ణాదేవిగా అవతరిస్తుంది కదా. పోయిన సంవత్సరం అన్నపూర్ణాదేవి ఆ అవతారానికి నేనైతే పూజ చేయించుకున్నాను అమ్మవారికి చీర పెట్టి. అలాగే ఈసారి ఏంటంటే నేను అనుకోకుండా అన్నపూర్ణాదేవి కాకుండా మా పెద్ద అబ్బాయికి ఏంటంటే ఇరవై ఏడు అంటే ఈ నెల ఇరవై ఏడు సెలవులు అయితే ఉంటాయి అనమాట. కాలేజీకి వెళ్తున్నాడు కదా, అందుకని పిల్లలకి చదువుకుంటున్నారు కాబట్టి అంటే నాకే తెలియకుండా అలా ఐడియా వచ్చేసింది అనమాట. అమ్మవారికి ఈ సరస్వతి పూజ రోజు అంటే ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నారు కదా, సరస్వతి పూజ రోజు అమ్మవారికి ఆ రోజు మేము ప్రసాదాలు అలాగే పూజ చేయించుకుందాము. మా పెద్ద అబ్బాయి కూడా ఇంటికాడ ఉంటారు కదా, అందులో అమ్మవారికి చాలా ఇష్టమైన సరస్వతి అవతారం. అలాగే అమ్మవారికి మూలా నక్షత్రం రోజు పుట్టినరోజు అనమాట. అదైతే నేను పోయిన సంవత్సరం అయితే తెలుసుకున్నాను. అందుకని నేను సరస్వతి అవతారానికి ఆ రోజు పూజ అయితే చేపించుకుందామను, పిల్లలు కూడా ఉంటారు కదా అని అనుకున్నాను అనమాట. నేను ఒక చీర అనుకుంటే ఇక్కడ ఇంకో చీర అయితే నాకు ఈ చీర తీసుకోవాలని తాడి తట్టిందనమాట. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తెలుపు అంటే, సరస్వతి అమ్మవారికి తెలుపు అంటే ఇష్టం కదా, అందుకే నేను ఒక చీర అనుకున్నాను, ఈ చీర సెలెక్షన్ చేసుకోవాల్సి అనిపించింది అనమాట. నాకే కాదు, ఇక్కడ వచ్చిన ఐదుగురికి మేము ఒకటి అనుకుంటే ఇంకోలాగా జరిపోయిందనమాట. అమ్మవారికి వచ్చేటప్పుడు మేము దండం పెట్టుకొని వచ్చామన్నమాట. మేము వెళ్ళిన పని సక్రంగా జరగాలి, చీరల సెలక్షన్ నువ్వే చేసుకోవాలని అని మాకు అలా అనిపించింది. ఇదేదో పెద్దగా గొప్పగా చెప్పటం కాదు. పోలేరమ్మ తల్లి అంటే ప్రతి గ్రామంలో సాష్టాదిగా ఉంటుందన్నమాట. అది మేమైతే మా ఊర్లో అమ్మవారు సాష్టాదిగా మేము అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇలాంటి కార్యక్రమాలు మాకేంటంటే శుభప్రదంగా చాలా బాగా జరుగుతాయి అన్నమాట. మేము చీరలు సెలక్షన్ చేసుకునేటప్పుడు ఒకటి అనుకుంటే ఇంకోలాగా జరిగిపోయింది. అమ్మవారికి కరెక్ట్గా మేము ఏ అవతారం రోజు ఏ చీర తీసుకోవాలన్నది అమ్మవారి సెలక్షన్ చేయించుకున్నట్టుగా మాకు అనిపించింది అనమాట. అలాగే ఇప్పుడైతే చీరలు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఆ స్టేజ్ డెకరేషన్ కోసం కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ హోల్సేల్ షాప్ అయితే ఉందన్నమాట ఒంగోలులో. అక్కడైతే కొన్ని ఐటమ్స్ అంటే ఈసారి కొంచెం ఆడవాళ్ళందరివి అంటే ఇంటికింటికి మాకు కొంచెం అంటే సందాలు అయితే వేస్తారనమాట. అలా కాకుండా మేము ఆడవాళ్ళమందరమి వాళ్ళకి తోసినంత సందాలు అయితే వేసుకొని స్టేజ్ డెకరేషన్ కోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి ఈ వీడియో ఆ ముందు రోజు అనమాట. నేను అంటే శుక్రవారం రోజు, ఇది శుక్రవారం రోజు పందిరైతే వేపిద్దాము. ముందు రోజు శనివారం, అలాగే ఆదివారం రోజు వచ్చేసి అమావాస్య అయితే వచ్చింది కదా, శుక్రవారం కల్లా పందిరి అయిపోవాలని నేను ఉదయాన్నే ఇంట్లో నీట్గా క్లీనింగ్ అయితే చేసుకొని నేను పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇక నా అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఈరోజు అంటే మాకు తోటలు దగ్గరగానే ఉంటాయి అన్నమాట. అరటి చెట్లు, ఆ ఎదురుగుమ్ముల చెట్లు, ఆ పందిరి వేపించాలి కదా, అవి అయితే తీసుకొని మా గణేష్ టీం అయితే ఉందన్నమాట. ఆ కుర్రవాళ్ళని అయితే తీసుకొని ఆ కట్టెలు అయితే కొట్టించడానికి వెళ్ళాలి. అందుకని ఇక ఉదయాన్నే ఇక పనులు మొత్తం అయితే త్వర త్వరగా అయితే చేసుకున్నాను. శుక్రవారం అంటే మీకు నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, చాలా ఇష్టం అనమాట. ఆ రోజు వీలైన కాడికి అసలు ఆపను అనమాట పూజ. నాకు శుక్రవారం అంటే అన్ని వారాల కల్లా చాలా ఇష్టం, లక్ష్మీదేవికి ఇష్టం కదా. అలాగే నేను పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. మళ్ళీ అమ్మవారికి సంబంధించిన పనులు అంటే ముందుగానే స్టార్ట్ చేసాము, కానీ ఈరోజు మొత్తం సాయంత్రానికల్లా అమ్మవారి పందిరైతే వేయించాలి. శనివారం రోజు ఏంటంటే ఇక నా మధ్యాహ్నం నుంచి కొంచెం అమావాస్య గడియలు వస్తాయి కదా, మనకి అంత శుభప్రదం అయితే కాదనమాట. ముందు మనం అమ్మవారికి సంబంధించిన పనులు మనం పూర్తి చేసుకుంటే నెక్స్ట్ రోజు కొంచెం అమావాస్య అయినా ఆ స్టేజ్ డెకరేషన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. శుక్రవారం రోజు సాయంత్రానికల్లా పందిరి వేపియాలని లక్ష్యం అయితే పెట్టుకొని ఇక నా ఉదయాన్నే ఇక పనులు అయితే చేసుకున్నాను. మనం ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలంటే అంటే అమ్మవారికి సంబంధించిన ఈ శుభప్రదమైన పనులు పూర్తి చేయాలంటే మనం ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి కదా. అందులో ఇక శుక్రవారం అంటే నాకు ఆ పూజ చేయందే నేను ఏ పని కూడా స్టార్ట్ చేయను అనమాట. అలాగే ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేసి చేసుకున్నాను కదా, చూసారు కదా. ఇక్కడ నెక్స్ట్ తులసమ్మ మా ఇక్కడైతే కుండీ అయితే పెట్టుకున్నాను కదా. ఇక తులసి పూజ అంటే శుక్రవారం అంటే కంపల్సరీగా తులసమ్మకి పూజ అయితే చేసుకోవాలి. శుక్రవారం తులసమ్మకి చాలా ఇష్టమైన వారం అనమాట, కంపల్సరీగా చేసుకోవాలి పూజ అయితే. ఇప్పుడైతే ఇదిగోండి ఆ దీపం అయితే పెట్టుకున్నాను, కడ్డీలు వెలిగించాను, ఫైనల్గా హారతి ఇచ్చాను అనమాట. చాలా బాగా ఈ దేవీ నవరాత్రులకు సంబంధించిన పూజలు అయితే చాలా బాగా అయితే జరుగుతున్నాయి. కాకపోతే ఈ వీడియో పెట్టేళ్ళకి కొంచెం లేట్ అయిందనమాట. అంటే అన్నీ మేమే దగ్గరుండే చూసుకోవాలి కదా, అంటే మాకు ఒక కమిటీ అయితే ఉందన్నమాట. ప్రతిదీ మేమే ఏకోజామున తెల్లవారుజాముకు ముందే అమ్మవారిని అయితే రెడీ చేయాలి. అమ్మవారిని అయితే ఆల్మోస్ట్ పెట్టుంది. మీరు షార్ట్స్ షార్ట్ వీడియోలు అయితే చూస్తూ ఉన్నారు కదా, ఫుల్ వీడియోలు అయితే ఇక నా రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇక ఇదైతే ఫస్ట్ శుక్రవారం అంటే మొన్న పోయిన శుక్రవారం తీసిన వీడియో అనమాట. అంటే రేపటికి వారం రోజులు అనమాట. అంతేలేండి, ఒక్కసారి వీడియోస్ లేట్ అయిపోతూ ఉంటాయి. ప్రతి పని మేమే చూసుకోవాలి కాబట్టి దగ్గరుండి అందుకే కొంచెం ఇలా లేట్ అయిపోతాయి అనమాట. శుక్రవారం అంటేనే అమ్మవారు అంటే తులసి మొక్కకి ఇలా అయితే ఖచ్చితంగా ఇలా పూజించుకుంటేనే మన ఇంట్లో ఈ లక్ష్మీదేవికి సంబంధించిన ఈ తులసి మొక్క చాలా బాగా పెరుగుతుంది అనమాట. శుక్రవారం కంపల్సరీగా ఏ వారం చేసినా చేయకపోయినా శుక్రవారం పూజ అయితే కంపల్సరీగా అయితే చేసుకోవాలి. అలాగే నేను అంతకుముందుకి ఆంజనేయ స్వామికి ఒక నెల క్రితం కొంచెం నా నా పర్సనల్ ప్రాబ్లం ఒకటి ఉంటే నేను స్వామికి అయితే దండం పెట్టుకున్నాను. నాకు ఆ కోరిక అయితే నెరవేరింది. మొత్తానికి శుక్రవారం కూడా కలిసి వచ్చింది. ఎప్పటి నుంచి ఒక టెంపుల్ దగ్గర కొబ్బరికాయ కొట్టాలనుకుంటున్నాను, మొత్తానికి ఈ రోజు కూడా కలిసి వచ్చింది కాబట్టి ముందు రోజు అమావాస్య కదా, అందుకని ఇక్కడ స్వామివారికి ఒకేసారి కొబ్బరికాయ కూడా కొట్టి నా మొక్కుబడి అయితే చెల్లించుకున్నాను అనమాట. ఈ శుక్రవారానికి సంబంధించిన పూజ మా ఇంట్లో ఎలా జరిగింది, అలాగే టెంపుల్ దగ్గర కూడా కొబ్బరికాయ అయితే కొట్టాను.
ఈరోజు శుక్రవారం కదా, ఇప్పుడే ఇంట్లో పూజ మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామికి కొబ్బరికాయ కొట్టుకుంటాను అనుకున్నాను, అది కూడా ఈ రోజుతోటి నెరవేరిపోయింది. మనం కొబ్బరికాయ చిన్న ఒక మొక్కుబడి కూడా నెరవేరిపోయింది అనమాట.
చూసారు కదా మా రామాలయంలో ఆంజనేయుల స్వామి చిన్న మండపం అనమాట. చాలా బాగుంది. స్వామివారు కూడా చాలా కళగా చాలా బాగుంటాడు అనమాట. అలాగే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ స్కూల్ దగ్గర అంటే అప్పటికి సెలవులు అయితే ఇవ్వలేదనమాట స్కూల్కి. నా శనివారం నుంచి సెలవులు, దసరా సెలవులు స్టార్ట్ అవుతాయి అని చెప్పారు. స్కూల్ దగ్గర కూడా ఆ వర్క్ అయితే చేసుకుని మొత్తానికి కుర్రవాళ్ళు అలాగే కొంతమంది ఆడవాళ్ళం అయితే మా ఊరి తోటల్లోకి ఎదురుకట్లు అన్నీ అంటే నేను వీడియో అయితే తీయలేదనమాట. వెళ్ళిన కాడ నుంచి ఒకటే కొంచెం పని అయితే సరిపోయిందనమాట. అంటే మాకు తగ్గ ఆడవాళ్ళు దగ్గ పని అంటే కొన్ని మట్టలు, ఇక కొన్ని పనులు ఉంటాయి కదా, మగవాళ్ళు కట్టెలు కొడుతూ ఉంటే మేము కొంతమంది మోసామన్నమాట అమ్మవారి టెంపుల్ దగ్గరికి. అమ్మవారి టెంపుల్కి బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ తోట. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి పుట్ట అయితే ఇంత ముందుకు పెద్దల నాటి కాలం నుంచి చాలా పెద్ద పుట్ట అయితే ఉండేది. అదైతే వర్షానికి అంటే తుఫాను, లైలా తుఫాన్ వచ్చింది కదా అప్పట్లో, ఆ తుఫాన్కి పుట్ట మొత్తం అంటే చెట్టుతో పాటు పుట్ట కూడా వచ్చింది. అది మొత్తం పడిపోవడంతో ఇక నా పుట్ట అంతా కరిగిపోయిందనమాట. మళ్ళీ కొత్తగా స్వామిని ప్రతిష్ఠ చేసి అక్కడ ప్రతి సంవత్సరం నాగుల చవితికి పూజలు అయితే చాలా బాగా అయితే జరుగుతాయి. మహిమల స్వామి అనమాట. అలాగే ఇప్పుడైతే ఇదిగోండి ఈ కట్టెలు నరకటానికి వచ్చారు కదా ఈ బ్యాచ్. ఇక మొత్తం ఈ కట్టెలు అలాగే ఈ ఎదురు మండలు ఉంటాయి కదా అవన్నీ తీసుకొచ్చామన్నమాట అమ్మవారి టెంపుల్ దగ్గర ఆ పందిరి వేయటానికి. ఇక భలే సందడిగా చాలా బాగుండింది అనమాట. అంతే కదా, ఏదైనా ఇలాంటి కార్యక్రమాలు జరిగి అందరూ హ్యాపీగా సంతోషంగా ఒక చోట ఉండేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే చాలా ఈ దేవీ నవరాత్రులప్పుడు అలాగే మా ఇంట్లో ఈ వరలక్ష్మికి సంబంధించిన అవి కానీ స్టార్ట్ అయినప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అంటే శ్రావణ మాసం, అలాగే ఆ దసరా నవరాత్రులు, అలాగే కార్తీక మాసం, ఈ మూడు నెలలంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది, చాలా సందడిగా కొన్ని పూజలకు సంబంధించిన కార్యక్రమాలు, మన ఇల్లు మొత్తం చాలా కళకళలాడుతూ ఉంటాయి అనమాట ఈ పూజలతోటి. ఎటు చూసినా కూడా టెంపుల్ ఇవన్నీ చాలా నిండుగా ఉంటాయి. చాలా నాకు ఇష్టం అనమాట చాలా బాగా. అలాగే ఇప్పుడైతే ఇదిగండి సాయంత్రానికల్లా ఈ ఎదురు కట్టెలు అయితే తీసుకొచ్చాము. ముందు రోజు ఈ స్టేజ్ అయితే కొట్టించేసాము కదా. మొత్తానికి మా కుర్రవాళ్ళు అయితే పందిరి వేయటం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.